పాకాలలో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న నేరస్తుణ్ణి అరెస్టు చేసి నిందితుడి నుంచి 117 గ్రాముల బంగారు ఆభరణాలు, 40,000 రూపాయలు నగదు స్వాధీనం చేసుకున్నట్లు పాకాల సిఐ మద్దయ్యచారి వెల్లడించారు. ఈ సందర్భంగా పాకాల సిఐ మద్దయ్యాచారి మాట్లాడుతూ పాకాల టౌన్లో జరుగుతున్న వరుస దొంగతనాల ఛేదన కొరకు జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ఆదేశాలతో చంద్రగిరి డీఎస్పీ బేతపూడి ప్రసాద్ సూచనల మేర నిఘా వ్యవస్థను బలోపేతపరిచి ఏర్పాటు చేశామన్నారు. 24వ తేదీ మంగళవారం సాయంత్రం 4:30 మధ్య పాకాల రైల్వే స్టేషన్ ముందర అనుమానితుడిగా తిరుగుతుండగా విచారించి అరెస్టు చేయడమైందని తెలిపారు. ఇతను CP Srinivasulu son of CP Raghavaiah, Ramarao colony, Madanapalle, Annamayya జిల్లాకు చెందిన వ్యక్తి అని తెలిపారు. గతంలో ఇతనిపై కడప, చిత్తూరు, tirupati, అనంతపూర్ జిల్లాల పరిధి పోలీస్ స్టేషన్లలో 20 కేసుల వరకు ఉన్నాయని తెలిపారు. పాకాల పోలీస్ స్టేషన్ పరిధిలో ఇతనిపై 3 కేసులు ఉన్నాయని పేర్కొన్నారు. ఇతని వద్ద నుండి 117 గ్రాముల బంగారు ఆభరణములు, 40,000 నగదు స్వాధీనం చేసుకుని రిమాండ్ పంపించామని చెప్పారు. కరుడుగట్టిన నేరస్తుడిని చాకచక్యంగా head constable Vishwanath, Somasekhar, Chalapathi, constable Munisekhar Babu, విష్ణుప్రసాద్లు పట్టుకున్నారు. వీరికి పాకాల సిఐ మద్దయ్యచారి అభినందనలు తెలియజేశారు. కార్యక్రమంలో రవి, కులశేఖర్, సరస్వతి, గౌరీశంకర్, తులసి, మహేష్, బుజ్జి, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పాకాల టౌన్లో ఈ సంవత్సరంలో జరుగుతున్న వరుస దొంగతనాల గురించి ఒక ఎస్పీ గారు, tirupati ఎస్పీ గారు శ్రీ ఎల్ సుబ్బారాయుడు సార్ గారు, తర్వాత చంద్రగిరి డిఎస్పీ గారు బేతపూడి ప్రసాద్ గారు మాకు దిశానిర్దేశం చేయడం జరిగింది. దొంగతనాల్లో దొంగలను ఖచ్చితంగా పట్టుకోవాలని, ఇన్ఫర్మేషన్ వ్యవస్థను, నిఘా వ్యవస్థను పటిష్టపరచాలని సూచన మేరకు మేము మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈరోజు ఒక ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతని పేరు సిపి శ్రీనివాసులు. ఇతడు వచ్చేసి మదనపల్లి వాస్తవ్యుడు. ఇతడు గత 15 సంవత్సరాల నుండి దొంగతనాలు చేస్తూ దాదాపు 30 కేసులు, 20 నుండి 30 కేసులు మన రాయలసీమలో ఇతని మీద ఉన్నాయి, కేసులు, పాత కేసులు ఉన్నాయి. ఇతడు ఈ సంవత్సరంలో 3 దొంగతనాలు చేయడం జరిగింది. ఈ సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఒక లాకర్ హౌస్ ఉంటే అతని ఇల్లు బీగం పగలగొట్టేసి 30 గ్రాముల బంగారు ఆభరణాలు దొంగతనం చేయడం జరిగింది. తర్వాత ఈ నెలలోనే 4వ తేదీ ఒకటి జరిగింది. ఒక వెంకటనాయుడు అనే పెద్ద ఆయన ఇంట్లో ఉంటే గ్యాస్ కొరకు వచ్చినామని చెప్పేసి, గ్యాస్ వచ్చిందని చెప్పేసి ఆయన వెళ్ళిన వెంటనే ఇంట్లో వెళ్ళిపోయి బీరువా కీస్ తీసుకొని లోపల ఉన్నటువంటి గోల్డ్ జ్యువెలరీస్ డబ్బులు ఒక 40,000 ఎత్తుకొని పోవడం జరిగింది. ఈ డబ్బులంతా వచ్చేసి వాళ్ళ అక్క దగ్గర ఇవ్వడం జరిగింది. తన ఫ్రెండ్ కుటుంబం బయటికి పోతుంది, సేఫ్టీ లేదని చెప్పేసి ఆ దృష్టితో ఆమె దగ్గర పెట్టడం జరిగింది. అదేవిధంగా ఫిబ్రవరిలో జరిగినటువంటి దొంగతనంలో ఉన్నటువంటి ఈ గోల్డ్ ఐటమ్స్ 30 గ్రాముల ఆర్నమెంట్స్ కూడా రవీంద్ర అనే అతని దగ్గర కుదబెట్టడం జరిగింది. డబ్బులు 1 లక్ష రూపాయలు తీసుకుని వాడుకున్నాడు. ఓన్లీ నిన్న మొన్నటి ఒక 2-3 డేస్ బ్యాక్ ఒక చైన్ స్నాచింగ్ జరిగింది. ఇక్కడ ఇక భానుమతి అని ఒక అమ్మాయి ఈ రైల్వే క్వార్టర్స్ దగ్గర వస్తుంటే చైన్ స్నాచింగ్ చేయడం జరిగింది. అది 10 గ్రాములు, మొత్తం 117 గ్రాములు బంగారు ప్లస్ ఒక 40,000 క్యాష్ రికవరీ చేయడం జరిగింది. ఈ కేసులో ఇప్పుడు ఈ ముద్దాయిని రిమాండ్ పంపించారు.
ఆ బంగారు విలువ ఎంత ఉంటుంది సార్ టోటల్?
ఈ బంగారు ప్రస్తుతం 117 గ్రాములు ఉంది. ఇంటూ 6, దాదాపు ఒక 6 లక్షల రూపాయల వాల్యూ ఉంటుంది.
ఓకే.